ఈరోజు పారాయణ అనేది టోటల్గా మనం ఈ నెల పూర్తి చేయడం కోసం రెండో పార్ట్ని చేయాల్సి వస్తుందండి. రేపు వీలుని బట్టి చూద్దాం, పేజీలను బట్టి. ఈరోజు రెండో పారాయణ కింద, బి పారాయణ కింద 28వ రోజు శ్రీ భగవాన్ వారి రమణ మహర్షి స్మృతులు 5వ అధ్యాయం మహిమాన్విత సంఘటనలు. మనం భగవాన్ రమణ మహర్షి వారి పాదాలకు నమస్కారం చేయటం, అలాగే గురుదేవుల వారు దత్తాత్రేయ స్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, సాయినాథుల వారికి పాదాలకు నమస్కారం చేస్తూ, అరుణాచల స్వామి అమ్మవార్ల పాదాలకు నమస్కారం చేసుకుంటూ మనం తిరిగి పారాయణ ప్రారంభిద్దాం. ఈ మహిమాన్విత ఘటనలు ఈ అధ్యాయంలో శ్రీ భగవాన్ వారు నాతో స్వయంగా చెప్పిన కొన్ని విచిత్రమైన మహిమాన్వితమైన సంఘటనల గురించి తెలియపరిచేదను. నేను వీటిని స్వయంగా చెప్పకపోతే ఇవన్నీ ఒక మహాత్ముని చుట్టూ చేరిన శిష్యగణం యొక్క ఊహాజనిత కల్పిత గాథలుగా అనుకునే అవకాశం ఉన్నది. ఓం శ్రీ అరుణాచలేశ్వర స్వామిని నమః. ఓం శ్రీ రమణ మహర్షి స్వామిని నమః. వంట స్త్రీకి పరమేశ్వరుని తోడు. పాము నెమలి బద్ధశత్రువులు. శ్రీ భగవాన్ వారు స్కందాశ్రమంలో ఉన్నప్పుడు వారి సన్నిధిలో ఈ రెండు ఒకరి జోలికి ఒకటి వెళ్లకుండా సంచరించడం రోజువారీ సంఘటన. ఒకరోజు శ్రీ భగవాన్ వారు కూర్చొని ఉండగా ఒక పాము ఆయన శరీరం మీద ఒకవైపు నుంచి ఎక్కి రెండో వైపు నుంచి దిగి పాకుతూ వెళ్ళిపోయింది. శ్రీ భగవాన్ వారు ఏ మాత్రము చెలించలేదు. చాలాసార్లు వారి దగ్గరకు చిరుతపులులు వచ్చేవి. శ్రీ భగవాన్ వారి పరిచారకులు భయంతో లోపలికి పారిపోయేవారు. కానీ శ్రీ భగవాన్ వారు అలానే కదలకుండా కూర్చునేవారు. చిరుతపులి రాగానే ఒక అరుపు అరిచేది. ఎప్పుడు ఆశ్రమవాసులకు ఎటువంటి అపకారాలు చేసేది కాదు. తమకు తెలిసిన రెండు అద్భుతాల గురించి శ్రీ భగవాన్ వారు స్వయంగా నాకు చెప్పారు. శ్రీ భగవాన్ వారు పర్వత చర్యల్లో ఉన్న తొలి రోజుల్లో ఒక రాత్రి ఒక స్త్రీ తిరువన్నామల రైల్వే స్టేషన్లో ఒంటరిగా దిగారు. ఒక జట్కా ఎక్కి ఊళ్ళో ఫలానా వీధికి వెళ్ళమని చెప్పింది ఆమె. దుర్మార్గుడైన జట్కా తోలేవాడు ఒక ఏకాంత ప్రదేశాన్ని తీసుకుపోయి ఆమె నగలు దొంగిలించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా ఇద్దరు పోలీస్ జవాన్లు వచ్చి ఆమె ఫిర్యాదు విని ఆమెకు భద్రంగా వెళ్ళవలసిన గృహ గమ్యానికి తోడుండి తీసుకువెళ్లారు. ఆ జవాన్ల నెంబర్లు ఆమె రాసుకున్నారు. తర్వాత వారికి ధన్యవాదాలు తెలుపుకుందామని వాకప్ చేస్తే తిరువన్నామలై పోలీస్ స్టేషన్లో అలాంటి వారు ఎవరూ లేరని, రాత్రి జరిగిన సంఘటన ఎవరికీ తెలియదని వారు అన్నారు. అద్భుతాల గురించి మాట్లాడుకునేటప్పుడు శ్రీ భగవాన్ ఈ విషయం నాకు చెప్పారు. మాయమైన కుంటితనం. ఇలాంటిదే ఇంకొక సంఘటన కూడా శ్రీ భగవాన్ వారి ఈ సందర్భంలోనే చెప్పారు. మన టీకే సుందరేశ్వర్ గారి బంధువు ఒకరు మహా గొప్ప భక్తులు. వారు వికలాంగులైన గిరి ప్రదక్షిణ చేసేవారు. తిరువన్నామలలో చాలా సంవత్సరాలు ఉండిన వారు తమ జీవితంతో విసిగిపోయారు. వారు తమ బంధువుల ఇంట్లో వారి మీదే ఆధారపడి ఉండేవారు. తనతో ఆ బంధువులు ప్రవర్తించే తీరు చాలా బాధపడి తిరువన్నామలను వీడి ఏదైనా గ్రామానికి వెళ్ళిపోయి ఎలాగో కష్టపడి తన జీవనం సాగిద్దామనుకున్నారు ఆయన. ఊరు పొలిమేరలు దాటే లోపల పిన్న వయసులో ఉన్న ఒక బ్రాహ్మణ యువకుడు ఆయన దగ్గరకు వచ్చి మీకివి అనవసరం అంటూ చాలా అమర్యాద పూర్వకంగా ఆయన చేతి కర్ర లాగేసుకున్నారు. మరి ఒకసారి చదువుతా అండి. ఆ వికలాంగ భక్తుడు ఆ ఊరు పొలిమేరలు దాటే లోపలే పిన్న వయసులో ఉన్న ఒక బ్రాహ్మణ యువకుడు ఆయన దగ్గరకు వచ్చి మీకే అనవసరం అంటూ చాలా అమర్యాదపూర్వకంగా ఆయన చేతిలో ఉన్న కర్ర లాగేసుకున్నారు. ఆ ముసలాయన కోపం వాగ్రూపం దాల్చే లోపలే తమ వికలాంగుడను కాదని గ్రహించారు. చేతికర్ర సాయం లేకుండానే నడవగలనని తెలుసుకొని ఆనందపడిపోయారు. ఈ సంఘటన తను స్వయంగా తెలుసునని శ్రీ భగవాన్ వారు తెలియజేశారు. అరుణాచల స్థల పురాణంలో చెప్పబడిన ఒక సంఘటనకు ఈ కథకు ఉన్న సామ్యము కూడా శ్రీ భగవాన్ వారు తెలియపరిచారు. వృద్ధుడు కుంటివాడు అయిన ఒక భక్తుడు చేతికర్ర సహాయంతో అనేక సంవత్సరాలుగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండేవారు. అలాగే ఆయన ఒకరోజు ప్రదక్షిణ చేస్తూ దాహం తీర్చుకోవడానికి శ్రీ రమణాశ్రమానికి 1.5 మైళ్ళ దూరంలో ఉన్న శోణ తీర్థానికి వెళుతుండగా అరుణాచలేశ్వరుడు ఆయన చేతికర్ర లాగి పారేశాడట. ఆ క్షణమే ఆ భక్తుడి కుంటితనం మాయమై మామూలు మనిషిగా అయిపోయాడట. అలాంటి అద్భుతాలు జరిగాయని తనకు తెలిసినట్లు శ్రీ భగవాన్ వారు చెప్పేవారే కానీ ఆ మహిమలు ఎవరు చేశారని కానీ అవి ఎలా జరిగాయని కానీ శ్రీ భగవాన్ వారు చెప్పేవారు కాదు. శ్రీ భగవాన్ వారి చిరకాల భక్తులు కొందరు రెండు మహిమలు శ్రీ భగవాన్ వారి కృతలే అని నాతో చెప్పారు. నేను కూడా వారితో అంగీకరిస్తాను. తమ అపార కరుణ పొందగలిగారని, భక్తుల కష్టాలను తొలగించాలనే ఉద్దేశంతో శ్రీ భగవాన్ వారు తమ శక్తిని వినియోగించినప్పటికీ అది బహిరంగంగా తెలియడం శ్రీ భగవానికి ఇష్టం ఉండేది కాదు. క్రైస్తవ క్రైస్తు మహిమలు చేస్తున్నావనుకున్నారా అని హెడ్డింగ్ పెట్టారండి. వివరం అనేది చూద్దామండి. తాను అద్భుతాలు చేయనని శ్రీ భగవాన్ వారు ఎప్పుడు చెప్పేవారు కాదు. పై రెండు సంఘటనలు కూడా తన పాత్ర ఉందని వారు ఎప్పుడు చెప్పలేదు. సిద్ధులు మహిమలు ఒక మానసిక వృత్తి అని, ఆ స్థితి అధిగమించి అద్వైత స్థితిలో ఉన్న వారు వీటి పట్ల ఎట్టి ఉత్సాహము చూపరని శ్రీ భగవాన్ వారు అనేవారు. నేను చెప్ప ప్రయత్నించేది ఏమిటంటే, శ్రీ భగవాన్ వారు ఆ పరబ్రహ్మ స్వరూపంలో ఐక్యమైపోయారు. వారి వల్ల అలాంటి మహిమలు ఏమన్నా జరిగినా అవి మీరు నేను చేసినట్లు సంకల్పించి చేసినవి కాదు. యేసుక్రీస్తు వారు చేసిన మహిమల గురించి శ్రీ భగవాన్ వారిని ప్రశ్నించినప్పుడు, క్రీస్తు ఆ మహిమలు చేస్తున్నప్పుడు తాను ఆ మహిమలు చేస్తున్నానని అనుకునేవారా అని అనేవారు శ్రీ భగవాన్ రమణ మహర్షి వారు. చివరకు మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఏమిటంటే శ్రీ భగవాన్ వారు సర్వశక్తి సమన్వితులైనప్పటికీ ఆ శక్తుల గురించి వారు బయట వారికి తెలియనిచ్చేవారు కాదు. దీనికి కారణం ఒకటే ఉండవచ్చును. శ్రీ భగవాన్ వారు ఈ శక్తుల ఉపయోగం వల్ల వచ్చు పరిణామాలన్నిటికీ అతీతుడులైన వాటిని తరచూ వాడినట్లు మనకు కనిపించిన మనలాంటి వాళ్ళకు కూడా అట్టి శక్తులు కావాలయుననే కోరికలు కలుగుట ఆస్కారం ఉండును. అందువల్ల గమ్యం నుండి మనం దారి తప్పి పెడత్రోవలు తొక్కే అవకాశం ఉండును అని దేవరాజు ముదిలియార్ గారు ఆయన అభిప్రాయం అనేది తెలియజేశారండి. పాము కాటు భగవాన్ వారి కరుణ. ఒక భక్తుని పట్ల కరుణతో శ్రీ భగవాన్ వారు చేసిన ఒక అద్భుతం నాకు గుర్తొస్తున్నది. ఒక అద్భుత ఘటనలో ఎట్టి అనుమానం లేదు. అది 1946 ప్రాంతం. శ్రీ రాజగోపాలయ్యర్ శ్రీ భగవాన్ వారికి భక్తులు. ఆయన గృహస్థు, 3 ఏండ్లు కొడుకుండేవారు. ఆ కొడుకు పేరు రమణ. చక్కగా ఉండేవాడు. అందరూ నవ్వొచ్చేలాగా ముద్దుగా ఉండేవారు. రోజు శ్రీ భగవాన్ వద్దకు పరుగిడి సాష్టాంగ నమస్కారం చేసేవాడు. ఒకరోజు సాయంత్రం 8 గంటల ప్రాంతంలో భక్తులిద్దరు నిష్క్రమించిన సమయంలో ఆ అబ్బాయి కాలు మీద పాము కాటు వేసింది. శ్రీ రాజగోపాల్ అయ్యర్ గారు ఆ పామును తీసుకుని ఎటువంటి వైద్యానికి ఎక్కడా ఆగకుండా పరుగు పరుగున శ్రీ భగవాన్ హాల్ దగ్గరకు వచ్చారు. అప్పటికే బాలుడు దేహం నీలిరంగు మారి బిసుకుపోతున్నది. శ్రీ భగవాన్ గారు తమ చేతులతో అతన్ని నిమురుతూ, రమణ, నీకేం కాలేదు, బాగున్నావు అన్నారు. మరుక్షణం ఆ బాలుడు స్వస్థత చేకూరింది. రాజగోపాల్ అయ్యర్ గారు ఈ విషయం కొంతమందికి మాత్రమే చెప్పారు, కానీ ఈ ఘటన ఎక్కువగా ప్రచారం కాలేదు. శ్రీ భగవాన్ వారు ఈ సిద్ధుల గురించి ఎక్కువగా ప్రస్తావించేవారు కాదు. వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు కూడా కాదు. అయినా దైవశక్తితో ఒకప్పుడు కూడా జరిగే మహిమలు వారు అప్పుడప్పుడు వివరించేవారు. వారు చెప్పిన రెండు సంఘటనలు ఇక్కడ ప్రస్తావిస్తాను. ఒకరు లాహోరులోనో లక్నోలోనో జరిగినది. రెండో అద్భుతం భారతదేశంలోని వేరే ప్రాంతంలో జరిగింది. పురాణ సమయాల్లో కాక ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి అద్భుతాలు జరుగుతున్నాయని చెప్పడం శ్రీ భగవాన్ వారి రమణ మహర్షి వారి ఉద్దేశము. భక్తుని కోసం రైల్వే గార్డు బాధ్యత. మొదటి అద్భుతం ఒక రైల్వే గార్డు సంబంధించింది. ఆయన గొప్ప భక్తుడు. భజనలు సంకీర్తనలు పాల్గొనట ఆయనకి చాలా ఇష్టం. ఒకరోజు భజన కార్యక్రమంలో పాల్గొని చాలామంది రాత్రి అవ్వడం వల్ల మరుసటి రోజు ఆలస్యంగా లేవడం, అందువల్ల తను గార్డు ఉండవలసిన రైలు అందుకోలేకపోవడం జరిగింది. ఆయన చాలా మనస్తాపం చెంది కొద్దిసేపు తర్వాత అటువైపు వెడుతున్న ఇంకొక రైలు ఎక్కారు. తన బాధ్యత తీసుకోవాల్సిన రైలు తిరుగు ప్రయాణంలోనైనా అందుకోవాలని ఆయన ప్రయత్నం. కానీ రైలు ఎక్కి మొదటి స్టేషన్లో ఆయన కలిసిన వారంతా ఇంత త్వరగా తిరిగి ఎలా రాగలిగారని అడగసాగారు. వారికి మతిపోయిందని ఆయన అనుకున్నారు. ఆయనలో ఏదో లోపం ఉందని వాళ్ళు అనుకున్నారు. వచ్చే ప్రతి స్టేషన్లోనూ ఈయన ముందు రైలులో వెళ్ళడం చూశామని అందరూ చెప్పసాగారు. ముందు రైలుకు సంబంధించిన కాగితాలను ఆయన పెట్టిన సంతకం కూడా చూపించారు. ఆయనకు ఏమీ బోధపడలేదు. చివరికి లాహోరు కాబోలు చేరుకున్నారు. అక్కడ గార్డులు విశ్రాంతి గదికి వెళ్ళి తమ ముందు రైలు అందుకోలేకపోయారని, తిరిగి వెళ్లేందుకు రైలు బాధ్యత తీసుకొని వెళదామని వచ్చానని చెబితే ఎవరూ నమ్మలేదు. వారందరూ ఆయనను చూసి నవ్వి, నీకేమైనా పిచ్చా? ఇంతకు ముందు వచ్చి రైలుకు ఇన్ఛార్జ్ వచ్చి బట్టలు కోటు స్టాండ్కు మీద వేసి స్నానానికి వెళ్ళావు, ఇప్పుడు వచ్చి నీ ఈ కబుర్లన్నీ చెబుతున్నావు, నీకేమన్నా మతిపోయిందా అన్నారు వారు. బట్టలు కోటు స్టాండ్ మీదే ఉన్నాయి, వాటిని ఎవరో అక్కడికి వదిలి వెళ్ళారు. ఆయనే అంతకుముందు వచ్చి నా రైలుకు గార్డుగా వచ్చి అధికార పత్రాల మీద సంతకం కూడా పెట్టారు. అసలు ఆయన అంటే ఈ భక్తుడు లాహోర్ రాగానే ఆయన అంతర్ధానమయ్యారు. ఆయన పని అయిపోయింది. సాక్షాత్తు భగవంతుడే వదిలి వెళ్ళిన ఆ బట్టలు ఇంకా ఉన్నాయట, చూడవచ్చును కూడా. ఈ ఘటన తర్వాత రైల్వే గార్డు గారు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశారు. ఆ స్థానంలో గార్డుగా వచ్చిన దైవం నన్ను కాపాడారా? ఈ నా నమ్మకం భక్తి ఎంత హీనమైనవి, ఇంతకాలము అవి పటిష్టం కాలేదు అని బాధపడ్డారట. అలా అనుకొని తన జీవితం అంతా భగవంతు నామ సంకీర్తనలోను భజనలోను గడిపేశారని వింటాము. ఈ సంఘటనలు జరిగి 50 సంవత్సరాలు అయింది. ఏదో ఇంగ్లీష్ పత్రికలోనూ తమిళ పత్రికలోనూ ఈ సంఘటన గురించి ప్రచురించడం జరిగింది. ఆశ్రమ గ్రంథాల నుండి ఆ పత్రికను తెప్పించి నాకు చదవడానికి ఇచ్చారు భగవాన్ వారు. సుబేదారు భక్తి పారవశ్యం. ఇది రెండవ కథ కూడా దాదాపు ఇలాంటిదే. ఒక మధ్య భారతదేశానికి చెందిన ఒక సుబేదారు పదవిలోనో ఇంకొంచెం తక్కువ స్థాయిలోనో ఉన్న ఒక మిలిటరీ అధికారి కథ. ఆయన గొప్ప భక్తుడు. వారున్న మిలిటరీ క్యాంపులో ఆయన కాపలా పని ఉండేది. ఆ పనిలో ఆయన ఉండగా రాత్రి అయ్యేసరికి దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు ఎంతో భక్తితోనూ మధురంగానూ భజన చేయడం వినిపించేది. తనకు తాను వశపరుచుకోలేక ఆయన భజనలో పాల్గొనడానికి వెళ్ళి భక్తి పారవశ్యంతో రాత్రంతా భజనలోను కీర్తనలోను గడిపే వేశారు. మర్నాడు పైధికారి ఆయనను పిలిచి గట్టిగా మందలించాడు. నీవు చేసిన పనికి శిక్షగా నిన్ను కాల్చివేయాలి. అయినా ఇంతవరకు నీవు నీ విద్యుత్ ధర్మాలను చక్కగా నిర్వర్తించి ఉండడం వల్ల ఈసారికి నిన్ను వదిలివేస్తున్నాను. తిరిగి ఇంకొక ఇలాంటి తప్పే చేసినట్లయితే శిక్ష తప్పదు అని తీవ్రంగా చివాట్లు పెట్టారు ఆయన్ను. ఇలాంటి తప్పేను చేయను అని ఒప్పుకొని ఆ భక్తుడు వెళ్ళిపోయాడు. కానీ మర్నాడు కూడా భజన ప్రారంభించగానే తనకు తాను నిగ్రహించుకోలేక మళ్ళీ గ్రామస్తులతో పోయి ఆనంద పారవస్యంలో మునిగిపోయాడు. మర్రోజు తనంతట తానే ఆ పై అధికారి దగ్గరికి వెళ్ళి తన తప్పు ఒప్పుకొని శిక్ష తానే వేయమన్నాడు. ఆ పై అధికారి ఇతన్ని ఎగాదిగా చూసి, నీకు మతిపోయిందా? రాత్రి నేను 2 సార్లు తిరిగి చూశాను, నిన్ను ఈ స్థానంలోనే ఉన్నావు, లేని ఎందుకు చెబుతున్నావు అని చెప్పేసరికి ఆ భక్తుడు ఆశ్చర్యపోయాడు. భగవంతుడే తన స్థానంలో సుబేదారు నిధులు నిర్వర్తిస్తూ తన భజనలో పాల్గొనే అవకాశం ఇచ్చాడని పొంగిపోయాడు. ఆయన భక్తి ఇంకా బలవత్తరమై భగవంతునిపై పూర్తి శరణాగతి చెందారు. నాకు ప్రొఫెసర్ స్వామినాథన్ గారు చాలా సన్నిహితులు. ఈ పుస్తకాన్ని వారే ఎంతో ప్రేమగా సమీక్షించారు. 2 ఘటనల గురించి ప్రస్తావిస్తూ ఇవి ఆంగ్ల కవి WB Yeats గారు రచించిన ఫాదర్ గిల్లిగన్ అనే రచనతో పోల్చవచ్చునని సెలవిచ్చారు. ఈ రెండవ సంఘటన కూడా ఒక తమిళ పత్రికలోను ఆంగ్ల పత్రికలోను ప్రచురింపబడింది. శ్రీ భగవాన్ సూచన మేరకు ఆ పత్రికను తీసుకుని వచ్చి నాకు చూపించారు. ఈ ఘటన లాహోర్ ఘటన జరిగిన చాలా కాలం తర్వాత జరిగింది. ఆశ్రమ గ్రంథాలలో ఈ పత్రికలు ఇంకా ఉన్నాయి. నా మట్టుకు నాకు శ్రీ భగవాన్ వారు చెప్పారు, అది చాలు. ఇలాంటి అద్భుతాలే కాక కొంతమంది భక్తులకు శ్రీ భగవాన్ వారి అవసరాల గురించి ఎలాగో తెలిసిపోయేది. వారికి కలలో కానీ ఇంకేదో రకంగా కానీ శ్రీ భగవాన్ వారు ఏం కావాలో గుర్తించేవారు. ఇలాంటివి 2 సందర్భాలు తెలియపరుస్తాను. ఈ రెండు కూడా భగవాన్ చెప్పినవే. మనం ఈరోజు పారాయణ అనేది ఇంతవరకు నిలిపి చేద్దామండి. రేపు కూడా పారాయణ అనేది మామూలుగానే యథాతథంగా ఉంటుంది. అది పార్ట్ 1 పార్ట్ 2 ఉంటుంది అనేది దాని పేజీలను బట్టి చూద్దామండి. రేపు కూడా 2 భాగాలుగా ఉండొచ్చు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ, ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా భగవాన్ కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ, భగవాన్ రమణ మహర్షి వారి దీవెనలు పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు మనం పారాయణలో మళ్ళీ పాల్గొందామండి. ఓం శ్రీ రమణ మహర్షి స్వామినే నమః. పాదాలకు నమస్కారం చేసుకుంటూ thank you.